ఉన్నారు?
బాగున్నాం మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని 3 డేస్ తర్వాత చూసినందుకు ఫుల్ అయితే హ్యాపీగా ఉంది. ఎలా జరిగింది మీ జర్నీ అంతా?
సూపర్ గా జరిగింది మేడం.
సూపర్ గా జరిగిందా?
మామూలుగా కాదు, ఈ దర్శనం జరగడమే కాదు, మనం ఇంటిమేషన్ ఇచ్చాం కదా, మూడు ఉండట్లేదు ఊరు వెళ్తున్నాం అనేసి.
ఓకే. అవునవునవును.
ఎంత మంది కస్టమర్స్ కాల్స్ చేశారో, ఏంటమ్మా ఇప్పుడు కాల్ చేస్తున్నారంటే, అన్న మీరు జర్నీలో ఉన్నారు కదా, హ్యాపీ జర్నీ అని చెప్పడానికి కాల్ చేసాం, స్టాక్ కోసం కాదన్నా.
<laughs> ఓకే, స్టాక్ కోసం కాదు.
అలా మెసేజ్లు ఎంత మంది మెసేజ్లకి అలా బాగా కనెక్ట్ అయ్యారు, బాగా రిసీవ్ చేసుకున్నారు.
అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ పలకరించారు. వావ్.
ఇలా చాలా మంది రిసీవ్ చేసుకున్నారు, చాలా మంది బాగా కాల్స్ చేయడం కానీ లేకపోతే మెసేజ్ కానీ బాగా జరిగింది.
ఓకే, చాలా బాగా జరిగిందా?
దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందుకోసం మనం రావడంతోనే ఒక స్పెషల్ ఆఫర్ లాగా ఇద్దాం అనుకున్నాం, ఎందుకంటే పండగ దగ్గరలో ఉంది కాబట్టి.
స్పెషల్ ఆఫరా? ఓకే ఓకే.
దీపావళి కోసం ధనాధన్ దివాళీ సేల్, ధనాధన్ దివాళీ సేల్ అని స్టార్ట్ చేస్తున్నాం.
ధనాధన్ దివాళీ సేల్లో
స్పెషల్ ఆఫర్ లాగా ఇవ్వాలి అని చూస్తున్నాము.
అసలు ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారు, వాళ్ళు తిరుపతిలోనే ఉంటారంట వాళ్ళు.
తిరుపతి కస్టమరే.
ఒకసారి మా ఇంటికి వచ్చేయాలండి అని చెప్పి ఫోన్ చేశారు.
మిమ్మల్ని ఇంటికి రమ్మన్నారా? అయ్యో అవునా, సో నైస్. ఓకే అండి. సో ఇంత చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నందుకు తిరుపతి కస్టమర్లందరికీ, తిరుపతిలో ఉన్న మా వ్యూవర్స్ అందరికీ కూడా, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హాయ్ అండి.
Thank you అండి, thank you అండి.
thank you అండి, హాయ్ అనమాట. మరి ఇప్పుడు ఆఫ్టర్ 3-4 డేస్ తర్వాత వీడియో ఏమై పట్టు చీరలు అన్నారు, ఏ ప్రైజ్లో? ఏ ప్రైస్?
499 పెడదామా,
499?
లేదా 399 పెడదామా, 349 పెడదామా?
499, 499, 399? 349?
లేదు లేదు లేదు,
వద్దు,
మరి
కస్టమర్లు అందరూ 299 చాలా మంది అడిగారు.
299 అడిగారు ఇప్పుడే. ఆహా, మీ రింగ్ టోను.
ఫోన్లు కూడా మోగుతూనే ఉన్నాయి,
ఓకే, ఒక్కసారి మళ్ళీ తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తామండి. స్టార్ట్ చేసామంటారా? సో ఊరి నుంచి వచ్చారు కస్టమర్లు కూడా, కాల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అసలు ఫుల్ బాడీ పెయిన్స్ అంటున్నారు. మరి 299 అంటే మామూలుగా ఉండదు రచ్చా.
కానీ తప్పదు,
ఓకేనా?
ఓకే
ఆగట్లేదు,
రెడీయా?
రెడీ.
మాట్లాడుతూనే ఉన్నాం, కాల్స్ మోగుతూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి. అవునవునవును, ఫుల్ హ్యాపీ.
ఫుల్ హ్యాపీ అండి. కాబట్టి కస్టమర్ల కోసం స్పెషల్ ఆఫర్ 299 సేల్. అదిగోండి, మేమిద్దరే కాదు, మావాడు కూడా గుండె మీద ఉన్నాడు.
299 అంట. పరుగో పరుగు. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు.
ఇప్పుడు అలా వచ్చాడు.
ఓకే.
ఇప్పుడు 299 సేల్ అనేది ఎక్సలెంట్ గా ఇవ్వాలని ఒక కారణంతో ఇస్తున్నాము. ఈ రోజు ఇచ్చే ఐటెంలో మీరు ప్రీవియస్ లో మన దగ్గర 399 లో చూసి ఉండొచ్చు, 349 లో చూసి ఉండొచ్చు, లేదా 449 లో కూడా 1 or 2 items చూసి ఉండొచ్చు.
ఓకే. సో 449లో కూడా అన్ని తగిలే అవకాశం ఉందన్నమాట. అన్ని కలిపి ఈరోజు ఒకటే సేలు,
ఒకటే sale, only
ఒకటే sale, only for 299 sale,
299.
299.
299. Okay okay.
299 sale ఇస్తున్నాము. హ్యాపీగా రండి, విజిట్ చేయండి. ఇదిగోండి, ఇవి మొన్నటిదాకా 399 ఇచ్చినాయి.
దీంట్లో చాలా రకాలు ఉన్నాయి మేడం. 400 అమ్మిన ఉన్నాయి, 500 అమ్మిన ఉన్నాయి, 600, 700 కూడా కూడా ఉన్నాయి.
నేను ఊరికే శాంపిల్స్ చూపిస్తున్నా. ఇదిగోండి 399 ఇచ్చినాయి, ఇది కూడా 299 కే.
ఏం అరుతున్నారు వీళ్ళు?
ఏం జర్నీ హ్యాపీ అంట.
కొల్లం పట్టు
అండ్ తిరుపతి కస్టమర్స్ కూడా ఇంటికి రమ్మని పిలిచారంట మీ అన్న వాళ్ళని. తిరుపతి వాళ్ళకి హాయా? ఓకే ఓకే.
అది ఇప్పుడే వచ్చింది.
నువ్వెప్పుడు వచ్చావు? ఓ మొత్తం అందరూ, నువ్వు వెనకే ఉన్నావా? వెనకే ఉన్నారు మొత్తం అందరూ హాజరు అనమాట. Okay okay.
Happy happy హ్యాపీ.
చూసారా,
ఇప్పుడు ఆల్రెడీ
ఏందన్నా ఏంది గట్టి గట్టి అరుస్తున్నావు, నాకేం అర్థం కావట్లా.
only 299 sale.
Offer 299 sale.
299 sale already body కొల్లం.
ఉండు, కొల్లం పట్టు. అన్యాయం
నిజమే నిజమే నిజమే.
399కి ఇచ్చింది, అది కూడా ఇప్పుడు 299.
మేడం, అన్యాయం మేడం ఇది. నేను హట్ అవుతా, నేను హట్ అవుతా.
హట్ అవుతుందంట కస్టమర్ల కోసం, కస్టమర్ల
తప్పనిసరి పరిస్థితిలో. ఇవే కాదు,
తప్పదు.
కోసం
399లో ఇచ్చిన ఇంకా చాలా ఐటమ్స్ కూడా ఇవాళ మనం 299 లో పెడుతున్నాం.
299లో పెట్టబోతున్నారు అనమాట.
సో ఇంతకీ 299 sale.
499 కూడా ఉన్నాయి.
299 sale.
ఇది నీకు వచ్చుకుంది, బాగా కలిసి వచ్చింది పెద్దోడా, కానీ కంటిన్యూ.
299 sale సేమ్,
మళ్ళీ ఒళ్ళు నొప్పులు పెరిగేసారు.
ఏం పర్లేదు మేడం,
పర్లేదు, కస్టమర్ల కోసం తప్పదు.
ఏం పర్లేదు,
ఏం పర్లా,
కస్టమర్ల కోసం దివాళీ సేల్.
దివాళీ సేల్.
ఏడుకొండల దగ్గరికి వెళ్ళొచ్చారు.
సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉండిద్ది. సండే కూడా స్పెషల్ కలెక్షన్స్ ఇస్తూనే ఉంటాము.
ఓకే
ఇప్పుడు మనం ఐటమ్ లోకి ఆఫర్స్ లోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. స్టార్ట్ అయిపోయిందండి. సో ఫస్ట్ అన్నమాట ఏంటండి?
1 గ్రామ్ గోల్డ్ లో నయనతార కలెక్షన్ 399 ఇచ్చాం, 349 ఇచ్చాం.
అవునవును. సో నీతా అంబానీలో డిజైన్స్ కూడా వీటిని అంటారు. అండ్ ఇవి వచ్చేసరికి మనము 399, 349 అంత మించి అసలు తక్కువ ప్రైస్ అయితే లేదనమాట.
ఈరోజు ఇవి కూడా 299 లో ఇస్తున్నాను.
ఓకే
అలా అని ఏదో ఒక చీర రెండు చీరలు ఇస్తున్నాను అనుకుంటున్నారా? ఒక్క నిమిషం ఉండండి, ఒక చీర ఓపెన్ చేసి చెప్తా ఎన్ని చీరలు ఇస్తున్నాను.
<laughs> Okay. Guntur Vaishnavi wholesale cloth market Abhaya Anjaneya cut pieces అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఒక చీర, పళ్ళు, రన్నింగ్ శారీ,
ఓకే ఓకే. బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్,
సూపర్ అండి.
శారీ ఎక్సలెంట్ ఉంటుంది.
ఇప్పుడు ఫుల్ మూమెంట్ ఇవన్నీ కూడా రన్నింగ్ అన్నమాట.
ఇవి కూడా ఎన్ని చీరలు ఇస్తున్నాను ఫస్ట్ నేను చూపించిన తర్వాత. ఇదిగోండి, అవలా అవలా ఇంకా ఉంది.
అవ్వలేదా? ఓకే
ఒక 40 చీరలు ఇస్తున్నా, సేమ్ ప్రైస్ 299లో.
ఓకే.
దాంట్లోనే Silver,
299 only. Silver pattern.
Silver కూడా ఒకటేమి ఇవ్వట్లేదండి.
ఇదిగోండి సిల్వర్.
ఓకే.
ఇవి కూడా ఒక 20 చీరలు ఉన్నాయి. ఇవి కూడా 299లోనే ఇస్తున్నాం
జస్ట్ 299 రూపీస్ ఓన్లీ అండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట.
మీకు. అందుకే రెండు చూసా.
ఓకే
సిల్వర్కి మటుకి బ్లౌజ్ రన్నింగే వస్తుంది, కింద దానికి మటుకి బ్లౌజ్ సపరేట్ గా వస్తుంది. రెండు కూడా మీకు వివరంగా చూపించాము.
ఓకే.
ఇలా ఇంత క్వాంటిటీ ఉండి కూడా ఫుల్ క్వాంటిటీని కూడా మనం ఇంత తక్కువ ప్రైస్ కే ఇస్తున్నాము. ఓన్లీ 299 సేల్ లోనే ఇస్తున్నాము.
అవును, 299 ఓన్లీ అనమాట.
ఇదిగోండి,
ఇవన్నీ కూడా మనకి వచ్చరికి కాటన్ కట్ అంటే మనకి థ్రెడ్ బార్డర్స్ అండి. అండ్ మీరైతే చూడొచ్చు క్లియర్ గా థ్రెడ్ వర్క్ అనమాట ఇదంతా కూడా. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ ఖాదీ కాటన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట ఇదంతా కూడా.
క్వాలిటీలు అన్నీ కూడా హెవీగానే వస్తాయండి.
సూపర్. వీటిల్లో పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మన దగ్గర బాగా మూవింగ్ అయితే అయినాయి అనమాట. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిద్దాం.
మొత్తం థ్రెడ్.
ఒకటండి, హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఇదిగో మేడం బ్లౌజ్.
మినిమం 10 కన్నా ఎక్కువ తీసుకుందాం అనుకున్న వాళ్ళు వీడియో కాల్స్ చేసుకోవచ్చు. వీడియో కాల్స్ లో చూసుకోవచ్చు. లాస్ట్ వీక్ కొంచెం మా బ్రదర్ మొబైల్ అనేది రిపేర్ రావడం వలన కొంతమందికి ఆ మొబైల్ నుంచి మేము రిప్లైస్ ఇవ్వలేకపోయాము. తర్వాత రెండు వీడియోస్ లో మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మేము ఒక నెంబర్నే ఇచ్చాము డిస్ప్లేలో, రెండు నెంబర్లు ఇవ్వలేదు.
అవునవును, డిస్ప్లే మీద కూడా.
కానీ రెండో నెంబర్ కూడా కాల్స్ వస్తూనే ఉన్నాయంట.
అంటే ఆట అలవాటు అయిపోయిన వాళ్ళు
దాంట్లో మిస్డ్ కాల్స్,
ఆటోమేటిక్గా
ఉన్నారు కదా.
ఎందుకంటే రెగ్యులర్ గా వచ్చే వీడియోస్ కాబట్టి నెంబర్ మిస్ అయ్యి ఉండదు, నెంబర్ కాల్స్ వస్తూనే ఉన్నాయి.
అవును.
మేము ఎందుకు పెట్టలేదు రెండు వీడియోస్ లో నెంబరు అంటే అతనికి మొబైల్ చిన్న ఇష్యూ వచ్చి రిపేర్ వచ్చింది కాబట్టి పెట్టలేదు.
మరి ఈ వీడియోలో రెండు నెంబర్స్ ఇచ్చానండి.
మళ్ళీ ఈ వీడియో నుంచి రెండు నెంబర్స్ ఉంటాయి.
ఓకే, చేయొచ్చు.
రెండు నెంబర్స్ ఉంటాయి, మీకు దేనికి కావాలో చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇగో ఇట్లా తీసుకోరాదు.
జస్ట్ 299 ఓన్లీ అనమాట.
ఎన్ని కావాలి, ఏ కలర్ లో ఎన్ని కావాలి, ఎన్ని డిజైన్స్ కావాలి, ఎన్ని చీరలు కావాలి, ఎన్నైనా తీసుకోండి.
ఎన్ని కావాలి ఇక్కడ?
ఒకటి ఇస్తారా? నో డౌట్ ఇస్తా.
ఇస్తాం సేమ్ ప్రైస్కే.
ఒక్కటి తీసుకున్నా 100 తీసుకున్నా ప్రైస్ ఒకటే.
మీరు ఎన్ని తీసుకున్నా ఒకటే ప్రైస్.
ఒకటే ప్రైజ్
కానీ చిన్న వీవింగ్ డిఫెక్ట్ కానీ చిన్న చిత్తగా మరక కానీ వస్తుందనుకునే తీసుకోండి.
95% ఏం రాదండి, ఒక్క 5%.
రాదు.
ఎందుకంటే బై మిస్టేక్ ఏమన్నా వచ్చినా రిస్క్ లేకుండా మేము చెప్తున్నాం అంతే.
సో అలా అనుకోవటం బెటర్ అనమాట. ఎక్కడైనా మీకే సేఫ్ అనమాట.
మేము చెప్పాలి కాబట్టి చెప్తాం అంతేగాని మేము కొన్నది ఐటమ్ మటుకు ఫ్రెష్ ఇవి. కానీ ఏదో ఒకటి వచ్చిద్దని చెప్తే ఇబ్బంది ఉండదని చెప్తాం అంతే.
చెప్పడమే.
ఇదిగోండి అసలు డిజైన్స్ చూడండి.
జస్ట్ 299 ఓన్లీ అండి. సూపరో సూపరు.
ఇదిగోండి పింక్ మాత్రం సూపర్ ఉంది.
కడితే ఫోటోలకు కూడా భలే ఉంటుంది.
అవును, ఇంత హెవీ వచ్చి మీకు మామూలుగా కనుక ఇన్స్టాలో చూస్తే 1500 1800 ఉన్న చీరన్ని కొంతమంది అడుగుతున్నారు, అన్న 1800 1500 ఉండిద్ది అంటున్నారు, మీరు ఎందుకు ఇస్తున్నారు
ఇగో ఒకటి అనుకుంటున్నాను. ఇగో ఎన్ని
ఇంత తక్కువ రేటుకి అని అడుగుతున్నారు.
ఓకే ఓకే, ఫుల్ స్టాక్ ఉంది.
మనకి మిక్స్డ్ లో వస్తాయండి. మిక్స్డ్ లో వచ్చినప్పుడు ఇలానే వస్తాయి తక్కువకి.
ఓకే, సో ఇవి మనకి బల్క్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి సారీ అంతా కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి. నావీ బ్లూ కలర్ అండ్ మనకి పైతానీ అయితే వచ్చిందనమాట. సో రియల్లీ నైస్ అండి.
ఇదిగోండి ఇదే కలర్ లో ఎన్ని ఉన్నాయి.
ఇదే కలర్ లో చూడండి ఎంత స్టాక్ ఉందో, ఫుల్ స్టాక్ ఉంది. అలానే మళ్ళీ రెడ్
ఇదిగోండి ఇంకో కలర్
ఇంకో కలర్, ఇదిగోండి
కూడా, మిర్చి రెడ్, డార్క్ మిర్చి రెడ్,
టమాటా షేడ్.
కలర్,
ఇదిగోండి దాంట్లో కలర్ క్వాంటిటీ.
పైతానీ.
ఇదిగోండి ఇందాక ఓపెన్ చేసాం.
అవును, వీటిల్లో ఇందాక మనం ఆల్ కలర్స్ ఓపెన్ చేసాము. సో వాటిల్లో కూడా మనకి ఫుల్ క్వాంటిటీ.
ఇదిగోండి చూడండి ఇంకో కలర్ ఓపెన్ చేస్తున్నాడు. ఆ కలర్ లో చూడండి ఎన్ని ఉన్నాయో.
డార్క్ చాక్లెట్ షేడ్.
ఇదిగో నెంబర్ ఆఫ్
అటేద్దాం మేడం. ప్రతి కలరు కూడా ప్రతి క్వాంటిటీగా ఎన్ని ఉంటాయో
ఇదిగోండి ఎన్ని. ఫస్ట్
ఇవి తెప్పిస్తూనే ఉన్నామండి, ఫుల్ మూమెంట్ అయితే ఉంది.
ఇదిగోండి
ఫుల్ కలెక్షన్ అండి. వస్తూనే ఉన్నాయి, వచ్చినాయి వస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోయే వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఇవి మేము ఎందుకు తెప్పిస్తున్నాము అంటే చాలా మంది కస్టమర్లు రిపీట్ అడిగారు, అన్నా దీంట్లో డిజైన్స్ తెప్పించండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కావాలి, ఇంకా మోడల్స్ తెప్పించండి అని అడిగారు.
రిపీటెడ్గా.
దానికోసం ఈ ఐటమ్ సేమ్ ఇస్తున్నాను.
సో ఈ స్టాక్, ఈ డిజైన్స్ మనకి రిపీటెడ్ గా తెప్పిస్తూనే ఉన్నాం అనమాట.
ఇదిగోండి
299 sale Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఓకే, మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి.
ఇదిగోండి,
చూద్దాం.
సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఈ రోజు స్పెషల్ దివాళీలో మనం ఇస్తున్నాం స్పెషల్ స్పెషల్ రేటు కేవలం 200.
ఇవి మనము 449లో సేల్ చేసిన ఐటమ్ అండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ గా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా 299 లోనే ఇచ్చేస్తున్నాం.
కలర్ బాగానే ఉంది.
ఈ రోజు స్పెషల్ రేటు కేవలం 299 రూపాయలు.
అందరూ మళ్ళీ కాల్ చేసి ఓన్లీ 3 అడిగి ఉన్నాయి అన్నారు కదా, ఎక్కువ ఉన్నాయి అన్నారు కదా అనుకోవద్దు, ఎందుకంటే కొద్దిగా ఉన్నాయి కాబట్టి మనం తగ్గించిస్తున్నాము.
గ్రీన్ పింక్ కలర్ బోర్డర్, అలానే మనకి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. ఇది మనకి డబల్ అయితే వచ్చింది. ఈ మోడల్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి
2 కథాన్స్ 299 ఓన్లీ అనమాట.
గ్రీన్ ఏంది
ఏదైనా కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఆరెంజ్,
చూడ, గ్రీను ఈ పింక్
లైట్గా వీవింగ్ డిఫెక్ట్
గ్రీన్.
ఏంది?
వస్తుందనే బుక్ చేసుకోండి.
పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
రెండు అంచులు పైన కొంచెం కింద కొంచెం.
ఓకే, ఆహా, ఫ్లవర్స్ ఏమో సారీ అండ్ మనకి బాక్స్ టైప్ లో వచ్చింది. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్, దానిలోనే కలర్స్ అనమాట.
ఇదిగోండి దాంట్లో కలర్
ఆరెంజ్ కూడా ఉంది. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు ఈ రోజు స్పెషల్ రేట్ అనమాట.
ఇది రెండు ఒకటే వచ్చింది కదా.
ఇదేమంటారు ఇది?
వద్దులేదు, ఇది తీసుకుంటా.
Red and yellow green.
ఇవన్నీ అవే.
Okay,
ఇవన్నీ కూడా మనం 399, 449లో సేల్ చేసిన ఐటము.
softy 1 grams. అవును,
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
జస్ట్ 299 ఓన్లీ అనమాట.
ఇవన్నీ కూడా చిన్న జతగా వీవింగ్ డిఫెక్ట్స్ రావచ్చు, వస్తాయి తీసుకోండి.
మెరూన్ అండ్ ఎల్లో.
దీంట్లో ఎక్కువ లేవు మేడం, 2 శారీస్ ఉన్నాయని ఆ ప్రైస్కి వస్తుంది.
రెండు ఒకే రంగు.
అదే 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 చాలా లిమిటెడ్ స్టాక్ ఉందని ఈ ప్రైస్కి ఇస్తున్నాం
అది బల్క్ ఉంటే ఆ ప్రైస్ మేము కూడా ఇవ్వలేము.
ఇవి మనం 399లో సేల్ చేసాము వితౌట్ బ్లౌజ్.
299 ఓన్లీ.
ఈ 3 చీరలకి బ్లౌజ్ రాదు.
ఆహా,
బ్లౌజ్ రాదు.
ఇవి కూడా 299లోనే ఇస్తున్నాము ఈ 3 చీరలు.
ఈ మోడల్కి మాత్రం 299లోనే ఇస్తున్నాం. ఇంకా నెక్స్ట్ అండి.
డోలా మేడం, డోలా ఫ్రెష్ అన్ని చోట్ల కూడా minimum to minimum 350 set wise తీసుకుంటే ఉన్న ప్రైస్.
500 అమ్మింది.
ఆహా, హోల్సేల్ రేట్ చెప్తున్నారు.
లీస్ట్ హోల్సేల్ రేటు 350 ఏ షాప్ లో సరే ఉన్న రేటు. ఇప్పుడు మనం ఇస్తున్నాము ఓన్లీ ఫర్ 299.
299 ఓన్లీ.
299 ఒక చీర కాదు మేడం, మీకు కావాల్సిన ఉన్నాయి.
ఓకే, ఫుల్ స్టాక్ ఉందని చెప్తున్నారనమాట.
Full stock. ఇవి మళ్ళీ ఫ్రెష్ పీస్ అండి.
ఇదిగోండి,
ఇదిగోండి ఒక సెట్ తమ్ముడు ఓపెన్ చేస్తుంది. ఇదిగోండి విత్ ఫ్రెష్ కవర్ ప్యాక్ తో కూడా ఉన్నాయి.
ఏంది పెట్టిస్తున్నా మనం చూడమని
నేను అందుకోసం కవర్ ప్యాక్ తో చూపిస్తున్నాను.
ఇదిగో చూస్తారా మీరు?
Okay,
అది వద్దనుకున్నావు కదా.
ఇదిగోండి,
ఎన్ని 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 లేదు మేడం, నేను మీదకి ఎక్కేస్తున్నాను మేడం,
ఇదిగోండి,
ఇటు మీదకి ఆగట్లేదు.
సో పింక్ అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ 299 ఓన్లీ అనమాట.
కిందకి రానా, కిందకి రానా, సరిపోదు అక్కడ. ఇదిగోండి 500 అమ్మినవి
జంగిల్ బుక్
jungle design.
Jungle book
ఇవి కూడా present offer sale only 299.
ఇదిగోండి only 399,
only 399.
299.
299
మీరు 399 చెప్పారు, ఓన్లీ 299.
అంటే 3 ఇవి 399 సేల్ చేసి చేసి అలవాటు అయిపోయిందండి. ఇవి కూడా 299 ఇప్పుడు.
Okay,
స్పెషల్ ఆఫర్ అన్న తర్వాత స్పెషల్ గానే ఉంటుంది. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఒక చీర కాదు, రెండు చీరలు కాదు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఫుల్ స్టాక్, ఫుల్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్న ఈ రోజు స్పెషల్ రేటు.
10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తామన్నమాట. అదైతే గమనించండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 299 ఓన్లీ అండి.
హోల్సేల్ వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేసుకోండి. మీకు నచ్చిన చీర నచ్చినట్టుగా సెలెక్ట్ చేసి తీసుకోండి.
దీంట్లో 9 చీర కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ఉంది.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఉందా? అక్కడ చెయ్యి ఏదో పెట్టుకున్నారు.
నాకైతే పెయిన్ వస్తుందండి, నాకైతే పెయిన్ వస్తుంది. ఎందుకంటే 400 సేల్ చేసి 450 సేల్ చేసి మనం 299 కి ఇస్తూ మళ్ళీ ఇంకా ఇవ్వము ఈ ఆఫర్ లాస్ట్ అని చెప్పి ప్రీవియస్ వీడియోలో మావాడు మళ్ళీ ఇప్పుడు వెంటనే అంటున్నాడు.
ఎందుకంటే మనం అవునవునవును, తిరుపతికి వెళ్లే ముందు వరకే చెప్పాము. ఫిక్స్ అయింతకి.
చెప్పాడు కాబట్టి
అవును, 9 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే RTC free shipping ఉంది.
Okay, RTC free transport.
9 కన్నా ఎక్కువ, 9 అని మరి 9 తీసుకోవాలా 10 తీసుకోకూడదు అని రూల్ ఏం లేదు.
మీ ఇష్టం ఎన్ని తీసుకున్నా ఫ్రీ ఉంది.
9 కన్నా మీ ఇష్టం అండి, ఎక్కువ ఎన్ని కావాలో తీసుకోండి.
9 దాటితే చాలు, మీ ఇష్టం ఎన్ని తీసుకున్నా ఫ్రీ ఆర్టీసీ.
ఎన్ని తీసుకున్నా Free transport.
ఇదిగోండి,
మ్యాష్ మిల్లో డోలాలు డిజైన్స్ చాలా బాగున్నాయి.
కొల్లం పట్టు
కొల్లం పట్టు ఇవ్వడం అసలు తులసి సర్ప్రైజ్ చూసారు కదా ఇందాక, మామూలుగా షాక్ అవ్వలేదు అసలు.
మామూలు కాదండి. ఇదిగోండి
299 ఓన్లీ అనమాట. 299 ఓన్లీ అనమాట.
మీకు హోల్సేల్ గా కావాల్సిన వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ ఉంది. వీడియో కాల్ చేసుకొని మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి.
ఒకటి మేడం, ఇట్లాంటి ఆఫర్ సేల్ ఇచ్చి ఇంత తగ్గించి ఇచ్చేటప్పుడు ఏమంటే మేము హోల్సేల్ తీసుకున్న ఒక 20 చీరలు తీసుకుంటే ఏమైనా తగ్గుద్దా? ఇచ్చేదే నష్టానికి ఇస్తున్నాం. అంటే మిక్స్ లాట్లు ఇచ్చినప్పుడు ఇంకా ఏమైనా తగ్గుతుందంటే ఏం తగ్గిస్తాం చెప్పండి.
ఇదిగోండి, ఎన్ని ఉన్నాయి చూడండి.
అవును.
ఇదిగోండి
సో కొల్లంలో కూడా కలర్స్ అనమాట.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఫుల్ కలెక్షన్ ఉందండి.
ఓకే, 299 ఓన్లీ అండి.
ఇదిగోండి
299 ఓన్లీ.
299. సింగిల్ కావాలన్నా కూడా తీసుకోండి. మళ్ళీ సింగిల్ ఇస్తాడు అన్నయ్య డౌట్ ఏంలే, సింగిల్ తీసుకున్నా కూడా ఇదే రేటుకి ఇస్తా, Same price కే.
Same price.
ఎందుకు అంటే మన దగ్గర ఎప్పుడు కూడా సింగిల్ అయినా హోల్సేల్ కైనా రిటైల్ కైనా ఒకటే ప్రైస్ ఇస్తూ ఉన్నాం. దానికోసం మీరు సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోండి.
ఏంటండి ఇంకా ఉందా?
డోలా వైట్,
డోలా వైట్ ఐటమ్.
ఇదిగోండి వైట్, ఇదిగోండి బ్లౌజ్, చీర,
డోలా వైట్ ఇది కూడా 299. కింద లేస్ చూడండి ఎంత ఉందో, 9 మీటర్ల లేస్ వస్తుంది.
ఇది కూడా.
నా లేస్ అవుతుంది 200 రూపాయల ఛార్జ్.
ఇదిగోండి
మొత్తం కింద బిగ్ బార్డర్ వస్తుంది. దీంట్లో కింద బార్డర్స్ కలర్స్ చేంజ్ అవుతుంటాయి. ఇలా చూడండి, ఒక కలర్ కావాలా, రెండు కలర్స్ కావాలా, ఏ కలర్ కావాలి, ఎన్ని కావాలి,
బ్లూ చూసాము, ఎన్ని కావాలి? ఓకే ఓకే.
ఇదిగోండి కలర్స్, బోర్డర్ కలర్స్ మారుతా ఉంటాయి.
లాట్ చూడండి. ఎన్ని కావాలన్నా కానీ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి. ఫుల్ బల్క్ కలెక్షన్ ఉంది కాబట్టే ఆఫర్ సేల్ ఇస్తున్నాను.
రీజనబుల్ ఇచ్చేటప్పుడు ఫాస్ట్ గానే బుక్ చేసుకోండి, తర్వాత ఐటమ్ దొరకదు.
చాలా ఫాస్ట్గా రెస్పాన్స్
సేమ్ డిజైన్ నిన్న చూశానన్నా ఇవాళ ఇవ్వలేదు ఏంటి అని అనుకోవద్దు. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మంచి ఐటమ్ పెట్టినప్పుడు ఫాస్ట్ గా బుక్ చేసుకుంటేనే ఐటమ్ దొరుకుతుంది, లేదంటే ఐటమ్ అయిపోతుంది.
ఐటమ్ దొరుకుతుంది.
ఎందుకంటే వీడియో కాల్ చేసే వాళ్ళు హోల్సేల్ వాళ్ళు ఉంటారు.
అవును,
నాకు 50 చీర, నాకు 50 చీర, 100 చీర ఆర్డర్లలో వెళ్ళిపోతాయి చీరలన్నీ, బల్క్ అయిపోతాయి.
ఎక్కువ అక్కడే సోల్డ్ అవుట్ అయిపోతాయి. అవును, బుక్ చేసుకోవాలి.
అందువల్ల ఫాస్ట్ గా ఉండండి.
ఎందుకంటే అప్పుడు 10-20 వాళ్ళు స్పీడ్గా ఉంటే బెటర్ అనమాట. సో వాళ్ళకి స్టాక్ అనేది అందుతుంది, లేదంటే స్టాక్ అనేది త్వరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట.
100% మా కొరియర్ వాళ్ళు తీసుకెళ్ళేదంటే మా దగ్గర
సో చూస్తున్నారు కదా, ఇంకా కలెక్షన్ అయితే ఉంది.
కాంప్లెక్స్ లో మొత్తం కొరియర్ తీసుకెళ్ళి అతని దగ్గర పెట్టుకుని రేపు మార్నింగ్
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి.
ఇదిగోండి,
షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఇదిగోండి, ఇవి కూడా ఫ్రెష్.
కొత్త వాళ్ళకి ఇచ్చామనుకున్నా కదా అనేసి
ఇవి కూడా అంతే 300,
300 ఓన్లీ.
మా రన్నింగ్ ఆపేస్తాం
only 299.
zari lines వచ్చినాయి. ఓన్లీ 299. ఇందులో మనం ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఓకే, ఇదిగో
రావచ్చు మేడం. అది డిటిడిసి గురించి నాకు అది ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ లేదు, నాకు
ఓకే.
ఇది మేడం పళ్ళు,
తెలియదు మేడం.
కలంకారీ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్,
విజయవాడ మాది Guntur madam.
బ్లౌజు
ఇదిగోండి చీర,
విజయవాడ ఎన్ని కిలోమీటర్లు? 33 kilometres.
Just 299 only అనమాట.
ఇదిగోండి
ఇందులో colours
Fraud dispatch
ఇదిగోండి
still now DTDC courier
ఇదిగోండి colours,
lavender, dark lavender.
still now
ఇదిగోండి. ఇవే కదా ఇంకా ఉన్నాయి,
ఇంకో కట్టేవరా, ఇంకో కట్టివరా తొందరగా,
ఇంకా ఇంకా
ఇస్తాను.
ఏదో సెలెక్ట్ చేసుకోండి, ఏ కట్టం.
ఎండాలి తొందరగా. ఈ పై కట్టివ్వండి.
ఓకే, ఇదిగోమ్మ ఇలా,
అట్లా జరుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అది ఎవరి కొరియర్ ఏ టైంకి చేరుతుందని నాకైతే నేనైతే పాసిబిలిటీ 100% రేపే డెలివరీ ఇస్తాను, ఎల్లుండి డెలివరీ ఇస్తాను.
సో కట్ శారీస్ కూడా బేరం అయితే జరుగుతుంది అనమాట పక్కనైతే మాత్రం.
బాగుందా పిన్నది?
ఓకే.
నేనైతే డిస్పాచ్ ఇంకా అది మనం ఏం చేయలేని పరిస్థితి.
ఇదిగోండి మేడం, ఇదిగో డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
డిజిటల్స్.
ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఒకటి రెండు ఏమి ఇవ్వట్లే నేను వీటిలో.
100% డిస్పాచ్ చేస్తాను.
ఇవి నేను 499 సేల్ చేసిన ఇవన్నీ.
అవునవునవును.
ఇదిగోండి ఓన్లీ 299.
Only 299, only 299.
సరే అండి.
ఎన్ని కావాలి మీకు? దీంట్లో వీడియో కాల్ ఆప్షన్ ఉంది, గబిక్కిని కాల్ చేసుకుని వీడియో కాల్ సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోండి.
ఇంకో కట్ తీసుకోండి. చూడండి.
ఇదిగోండి
సో సింగిల్ వచ్చేసరికి మనం ఇస్తున్న రేటు 299 రూపాయలండి.
99 రూపాయలు మాత్రమే.
9 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఎన్ని,
అలానే 10 కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీలో కూడా ఉంటుంది. అండ్ డిజిటల్స్, బాందినీలు చూస్తున్నారు కదా ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో.
ఇవి కూడా తీయండి.
So one more. And Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్
ఇదిగోండి
డిజైన్స్ కలర్స్ అన్ని కూడా హెవీగానే ఉంటాయండి.
పీసెస్ అండి.
ఇవి ఫ్రెష్ పీసెస్ విత్ మీకు పోస్టర్స్ కూడా ఉన్నాయి, ముందు చూసుకోవచ్చు. ఇవి కూడా మనం ఇలానే తగ్గించి ఓన్లీ ఫర్ 299 లోనే ఇచ్చేస్తున్నాం.
ఇదిగోండి
ఈ రోజు special offer only for one day sale అని అనుకోండి, రెండో రోజు ఉండిద్ది అని అనుకోవద్దు.
అంతే, కలెక్షన్ ఉండటం డౌటే.
ఒకవేళ ఉంటే నేనేం చెప్పను. కాబట్టి ఓన్లీ ఫర్ 299 sale, full highlight.
ఇదిగోండి 650 అమ్మింది.
రీకో జెరీ.
ఇదిగోండి కలర్స్,
299 sale లో ఎక్సలెంట్ కలెక్షన్ తో మీ ముందుకు మళ్ళీ కొత్తగా వచ్చేస్తున్నాం.
ఇదిగోండి నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఎందుకంటే చెప్పాం కదా ఆఫర్ అనేది ఇస్తాము అని. మా మాట మేము నిలబెట్టుకున్నాం, మీ మాట మీరు నిలబెట్టుకోవాలి. ఈ రోజున కూడా నేను కస్టమర్స్ ఒకటి అడుగుతున్నాను.
ఓకే అండి.
ఈ రోజు కూడా నాకు like, comment, share, subscribe ఈ నాలుగుతో పాటు హైప్ 5 కావాలి.
wow. <laughs> ఓకే. సో మీరు అడిగిన ప్రతిసారి సక్సెస్ అండి మనమైతే మాత్రం. సో ఈసారి కూడా ఖచ్చితంగా అయితే అడిగారు అండ్ 5 అయితే మాకైతే ఇచ్చేసేయండి మీ
దానికోసం
ఇదిగోండి ఎన్ని,
నుంచి. Full stock, full stock.
ఇవన్నీ ఇస్తే కామెంట్ కనుక మీరేం నా గురించి ఎక్కువగా ఏం పెట్టద్దండి. మీరు శారీ తీసుకుని ఉంటే మీకు వచ్చిన శారీ ఎలా ఉంది, మీరు సేల్ చేసేవాళ్ళు నా దగ్గర నుంచి చీరలు కొనుక్కున్న తర్వాత మీకు ప్రాఫిట్ ఎలా ఉంది, మంచిగా అయినాయా లేవా, మంచిగా సేల్ అయినా లేవా, మీకు జరిగిందే పెట్టండి. మనకేదో ఎక్కువగా ఏదో నన్ను పొగడాలని లేకపోతే ఇంకోటని ఇంకోటని లేదు. మీకు జరిగిన అనుభూతి good or bad no problem పెట్టండి.
Very genuine, good or bad ఫీలింగ్ అయినా.
గుడ్ ఆర్ బ్యాడ్ పోతారు. ఇప్పుడు ఒక్కొక్కరికి మనం నచ్చచ్చు మేడం, ఒక్కొక్కరు నచ్చకపోయి ఉండవచ్చు.
ఇదిగోండి,
మన దగ్గర ఒక్కొక్కరికి చీర నచ్చి ఉండొచ్చు, ఒక్కొక్కరికి బాగా నచ్చి ఉండొచ్చు.
ఇక్కడ ఆగనే ఆగట్ల చీరలు కూడా.
కాబట్టి చాయిస్ మీది, ఏదైనా పెట్టండి.
ఓకే.
ఈ రోజు పెట్టే వీడియోలో పెట్టే ప్రతి కామెంట్ కూడా కన్సిడర్ జరుగుతుంది.
ఓహో,
దివాళీ రోజున ఒక స్పెషల్ శారీ ఒకటి నేను వాళ్ళ కస్టమర్ గిఫ్ట్ గా ఇస్తాను.
okay okay okay.
ఈ రోజు వీడియోలో అవి మీరు గనక పెట్టిన మంచి కామెంట్ ఒకటి సెలెక్ట్ చేసి నెక్స్ట్ వీడియోలో నేను మీకు శారీ అనేది గిఫ్ట్ చేస్తాను.
అది ఎవరికి వెళ్తుందో, ఎవరు అదృష్టవంతులో
Okay, thank you so much అండి. ఎవరికి వెళ్తుందో అంతే తెలీదు.
తెలీదు. ఆల్రెడీ మీరు గనక లాస్ట్ టైం గనక గిఫ్ట్ తీసుకున్న వాళ్ళైతే కామెంట్ లో పెట్టండి, అన్న లాస్ట్ టైం మా గిఫ్ట్ వచ్చింది.
ఇదిగోండి,
ఓ,
ఇదిగో నెంబర్ ఆఫ్ ఒకటి కాదు, మీ సెట్ వైజ్ కూడా ఉన్నాయి మళ్ళీ వీటిల్లో.
గ్రీన్ గ్రీన్ బ్లూ.
కానీ కస్టమర్ల కోసం ప్రైస్ తగ్గించి పెడుతున్నాను ఇవన్నీ.
చాలా అసలు సెట్ వైజ్ చక్కగా మంచి ప్రైస్ అయితే సేల్ చేసి ఎంత లేదన్నా 350 నుంచి 400 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అనమాట సెట్ వైజ్ అయితే.
ఇదిగో
కానీ ఇవి కూడా మనకి ఇస్తున్నారు 299 రూపాయలు ఓన్లీ అనమాట.
90 రూపాయలు మాత్రం.
ఏం అర్థం కాదు.
299 రూపాయలు ఓన్లీ అనమాట.
ఈ శారీ ఏందండి?
అన్ని 300 రూపాయలు అయినా ఏ చీర అయినా 299.
ఏది పట్టుకున్నా 299 299 299.
కటింగ్ ఎలా ఉంటది? కటింగ్
6.30,
6.30 ఉంటుందా?
6 మీటర్లే వచ్చిందని తీసుకోండి.
పెద్ద కటింగే వస్తాయండి, చిన్నదైతే రాదు.
6.30 వస్తుంది, 6 మీటర్లనే తీసుకోండి,
6.30 వస్తే చాలు. 6 మీటర్లు అని తీసుకోకూడదు మళ్ళీ చీర సరిపోదు.
6 అనే తీసుకోండి.
అలా అనుకున్న ఒక రవ్వ ఎక్కువే ఉంటుంది అని చెప్తున్నారమ్మా.
6.30 వస్తుంది.
Chocolate colour, maroon red, Krishna blue,
ముక్కల చీరలతో బారు చీర మీరు కొలత వేసుకోకూడదు, అంతే.
ఆహా, కటింగ్
ముక్కల చీర 7 మీటర్లు కూడా ఇస్తాం. 7 మీటర్ల బారు చీర రాలేదంటే అది రాదు.
ముక్కలు చీరలు
ముక్కల చీర నా సొంత తయారీ, నేను ఎంతైనా పెడతాను. బారు చీర నా ఇంట్లో తయారీ కాదు. ఇదిగోండి
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి.
black orange,
sir, designs colour combinations చూడండి. ప్రతి చీర హైలైట్ గానే ఉంది.
ఇదిగోండి,
wine and green.
అన్ని కూడా Fresh pieces.
మరి అస్సలు బయట.
చాలా కలెక్షన్ షేర్ చేశారండి మొత్తానికి.
ఆపలేదు మేడం, ఇంకా
ఇదిగోండి,
ఆపలా ఆపలా ఆపే ఆలోచన కూడా లేదు.
ఆపలేదా? ఓకే. సో లావెండర్ అండ్ మనకి
అర్థం చేసుకోండి ఎంత కలెక్షన్ మనం ఇంత ఛాన్స్ ప్రైజులు ఇస్తున్నామని.
ఇదిగోండి,
ఇది కూడానా మేడం?
ఇన్ని రకాలు ఒకటే ప్రైజ్ లో.
ఇదైతే ఇంకా ఇది మనం 399 కి ఫుల్ సేల్ చేసిన ఐటమ్ అండి.
ఇది కూడా
ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో
ఓన్లీ
కేవలం
ఓన్లీ ఫర్ 299 వస్తుంది.
299.
299 రూపాయలు మాత్రమే అన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి ఈ ఛాన్స్ ప్రైస్ అయితే మాత్రం.
ఇదిగోండి,
సాటిన్ ప్రింట్స్
ఇదిగోండి మేడం,
Satin prints
పక్కా 630 కటింగ్ వస్తుంది, క్వాలిటీ హెవీ వస్తుంది, డిజిటల్ ప్రింట్ లాగా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో 299.
కేవలం 299 రూపాయలు.
సింగిల్ చీర ఇస్తారా అన్న డౌట్ ఏం లేదు.
ఇదిగోండి,
మీకు 1 నుంచి 100 కావాలి, 1000 కావాలి, ఎన్ని కావాలో తీసుకోండి. ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ ఒకటే ఉంటుంది, only for 299.
సింగిల్ శారీ కూడా పాసిబుల్ ఉంటుంది, సేమ్ ప్రైస్.
ఇదిగోండి పళ్ళు శారీ,
పళ్ళు అండ్ మనకి సారీ
బ్లౌజ్ కూడా
ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్ పక్కా అండి.
ఇదిగో దీంట్లో కలర్స్, ఇదిగో కలర్స్,
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ ఉన్నాయి. సెట్ వైజ్ ఫ్రెష్ ఉన్నాయి కూడా మనం ఈ మిక్స్ లాట్ లో ఇచ్చేస్తున్నాను ఓన్లీ ఫర్ 299 లో. హ్యాపీగా మీకు ఎన్ని కావాలన్నా కూడా హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు, బై చేసుకోవచ్చు.
అన్ని అన్ని వెళ్ళిపోయినాయి. అయ్యానా?
సేల్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్ అండి ఇది.
ఇదిగోండి
సూపర్.
ఇదిగోండి,
మళ్ళీ కలర్స్ వీటిల్లో.
అవతల దగ్గర పైనుంచి రెండోది.
ఇవన్నీ కూడా మీకు మంచి ప్రాఫిట్ తెచ్చే ఐటమ్ అండి. హ్యాపీగా మీరు సేల్ చేసుకున్న వాళ్ళైతే ఓ 10,000 పర్చేజ్ చేసుకున్నా కూడా మీకు 15,000 సేల్ చేసుకోవచ్చు.
అవును.
5,000 నిక్కరంగా ప్రాఫిట్ మిగులుతుంది. ఎందుకు అంటే ఇవన్నీ కూడా మేమే 400 సేల్ చేసిన ఐటమ్స్. మేమే 400 సేల్ చేసాం, మీరు ఇంటి దగ్గర హ్యాపీగా 500 సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 299.
299 రూపాయలు మాత్రమే.
299 కి ఇంత హెవీ కలెక్షన్ హ్యాపీగా బై చేసుకోండి.
299.
హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదన్నా మేము రేపు పొద్దున షాప్ విజిట్ చేయాలనుకుంటున్నాం, హ్యాపీగా షాప్ విజిట్ చేయండి.
వచ్చి చూసుకోండి.
షాప్ విజిట్ చేసిన ఆన్లైన్ తీసుకున్న ప్రైస్ అయితే ఒకటే ఉంటుంది.
ఒకటే ఉంటుంది.
మీరు షాప్ ఒకసారి క్లారిటీగా వినండి. మన షాప్ పేరు Abhayanjaneya cut pieces, Vaishnavi market లో ఉంటుంది. Shop number 9A, Guntur.
Guntur.
Guntur. ఇది క్లారిటీగా వినండి, ఎందుకంటే మీరు చాలా మంది అన్న హైదరాబాద్ లో ఏ కాంప్లెక్స్ లో అన్న మీ షాపు, ఏ మార్కెట్ లో అన్న అడుగుతున్నారు.
ఆహా.
ఒక్కొక్కరు ఒక్కోలాగా అడుగుతున్నారు. అందుకోసం మళ్ళీ నేను అడ్రస్ క్లారిటీగా చెప్తున్నాను. మన షాప్ పేరు Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur. 9A అండి, 90 కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. అది కూడా కన్ఫ్యూజ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయి ఉన్నా ఎక్కడ అర్థం కావట్లేదు
ఓన్లీ 9వ నెంబరే అండి,
9.
అంటున్నారు. స్టార్టింగ్ లోనే
9A.
ఎక్కడా బ్రాంచీలు
ఉంటుంది, మీకు ఏ డౌట్ లేదు.
లేవు,
లేవు.
బ్రాంచ్లు డౌట్స్ ఏం లేవు, ఉండేది మేమిద్దరమే. మేమిద్దరిలో కనపడలేదంటే ఇది మా షాప్ కాదు, మీకు అదే క్లారిటీ. మీకు ఏ డౌట్ నా సరే డిస్ప్లే మీద రెండు నెంబర్లు స్క్రోల్ అవుతూనే ఉంటాయి, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?
మీరు కాల్ చేస్తే మేము మాట్లాడతాం, మీకు ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అతి త్వరగా వచ్చేస్తాం. ధనాధన్ దివాళీ సేల్ లో పార్ట్ 1.
ఓకే అండి, thank you so much అండి.
ఓకే.